Hello everyone, welcome back to our channel Explore with Veda. Friends, ఎలా ఉన్నారు అందరూ కూడా? హోప్ డూయింగ్ వెల్ అనుకుంటున్నాను. సో ఇక పక్కన చిరు ఉన్నారు అండ్ బ్యాక్గ్రౌండ్ లో మనకు చూడంగానే అర్థమైపోయి ఉంటుంది, మనం అనంతపూర్లో Maguva Fashion Mall అయితే ఉన్నామండి. అండ్ ఈ రోజు మనం చూపించబోయే కలెక్షన్ వచ్చేటప్పటికి చాలా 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 budget friendly, daily wear basis కి, ఆఫీస్ గోయింగ్ ఉమెన్స్ కానివ్వండి, సో ఇలాంటి బేసిస్ లో ఎక్కువ యూజ్ చేస్తాము. అండ్ ఇంకొక విషయం ఏంటంటే, ఎప్పుడు కూడా మనం బార్డర్ శారీస్ కానీ హెవీ శారీస్ కానీ కట్టి కట్టి బేజారు వచ్చేసింది. సో మనకు స్మూత్ ఫ్యాబ్రిక్ లో, జార్జెట్ లో కానివ్వండి, మన బాడీకి మంచి కంఫర్ట్ గా ఉన్న శారీస్ మనం కావాలి అనుకున్నట్లయితే డెఫినెట్లీ మేము ఈ శారీస్ అయితే చూడొచ్చు అన్నట్లు. ఇంకా అండ్ బడ్జెట్ లో కూడా మీకు చాలా చాలా రీజనబుల్ ప్రైజెస్, ఆల్మోస్ట్ మనకు ఒక 500, 600, 300, 350, 400 ఈ రేంజ్ లో మాత్రమే చూపిస్తున్నాను ఇవాళ వీడియోలో, ఓకేనా? అండ్ ఇవాళ వచ్చేసి మీకు జస్ట్ ఉన్న కలెక్షన్ లో అంతా కూడా శాంపుల్ అయితే చూపిస్తున్నాను. వీటిలో మీకు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఇంకా కూడా అవైలబిలిటీలో ఉన్నాయండి. ప్రతి ఐటమ్ కూడా నేను కాస్ట్ తో సహా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. And by the by, Maguva Fashion Mall address ఎక్కడ చిరు? మన Maguva Fashion Mall
Rajendra shopping mall ఎదురుగా.
ఓకే, రాజేంద్ర హ్యాండ్లూమ్ ఆపోజిట్ కమలానగర్ లో అయితే ఉంటుంది. సో ఆల్మోస్ట్ 99%, 9% అందరికీ తెలిసిపోయింది.
తెలిసిపోయింది అక్క.
ఎవరైనా కొత్తగా చూస్తున్నారు అనుకో, వాళ్ళకి ఒకవేళ అడ్రస్ డౌట్ ఉన్నట్లయితే స్క్రీన్ పైన నేను రిసెప్షన్ నెంబర్ ఇచ్చాను. మీరు అనంతపూర్లో సబ్గిరి సర్కిల్కి వచ్చి కాల్ చేసినా ఈజీగా మీరు ఫైండ్ అవుట్ చేయొచ్చు. ఆర్ఎస్ ముందే వచ్చి ఫోన్ చేయండి, ఈజీగా అడ్రస్ అయితే చెప్తాం, ఓకేనా? అండ్ ఇంకా ఫస్ట్ కలెక్షన్ చూద్దామండి. సో
అంటే మెయిన్ అంటే ఈ అడ్రస్ Maguva Shopping Mall address తెలియని వాళ్ళు అసలు ఇంకా ఎవరు లేరని అనుకుంటాను నాకు తెలిసి.
లేరు, ఆల్మోస్ట్ బాగా ఫేమస్ అయిపోయింది చాలా తక్కువ టైంలోనే. సో మంచి ఫేమస్ అనంతపూర్లో చుట్టుపక్కల ప్రదేశాలలో కూడా పేరు అయితే మారుమోగిపోతుంది అన్నట్లు ఇంకా. సో దీనికి కారణం వీళ్ళు ముందు నుంచి వీళ్ళు ఇస్తున్న క్వాలిటీ కావచ్చు, ఆ రేట్లు కావచ్చు, అండ్ బేసిక్గా వచ్చిన కస్టమర్ని సో వీళ్ళు రిసీవ్ చేసుకునే విధానంగా అన్ని అన్ని రకాలుగా కూడా వీళ్ళు మంచి కంఫర్ట్ అయితే ఇస్తున్నారు. సో దానికి తోడు అన్నట్లు మొన్న మన రంజాన్ ఉగాదికి ఎవ్వరు లేని, ఎవ్వరు ఇంతవరకు ఈయన విధంగా సో భారీ బడ్జెట్లు దుబాయ్ మక్కా వెళ్ళే అవకాశము ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది కాబట్టి ఇంకా అందరి నోట కూడా ఇప్పుడు మగువానే ఉంటుంది అన్నట్లు ఇంకా.
లక్కీ డ్రాలు, బైక్, స్కూటీ, ఫ్రిడ్జ్. కాదు, ఇప్పుడు మక్కాకి వెళ్ళాలంటే 2 lakhs అవుతుంది.
అవును,
కానీ అతను పర్చేస్ ఏం చేశాడు తెలుసా? హవాక్ అయిపోతాను, 1000 రూపీస్ చేశాడు అక్క.
1000 రూపీస్ కూపన్ పైన మక్కాకి వెళ్ళే అవకాశం, అంటే ఆ దేవుడు ఆశీస్సులు అలా ఉన్నాయన్నట్లు ఇంకా.
మక్కాకి వెళ్ళే అవకాశం అతనికి ఉంది.
అలాగే ఈ అవకాశం కల్పించిన మగ వాళ్ళకు thank you అండి. సో మా సబ్స్క్రైబర్స్ కి అందరికి కూడా మంచి మంచిగా ప్రైజెస్ వచ్చేసి అవి లాస్ట్ టైం నేను మీకు విజువల్స్ కూడా పెట్టాను చూడండి ఒకసారి. షార్ట్స్ లో, ఇన్స్టాగ్రామ్ లో కూడా మెన్షన్ చేశాను. సో విన్ అయిన ప్రతి ఒక్క కస్టమర్ దగ్గర వాళ్ళ రెస్పాన్స్ కానీ అన్ని కూడా మనం తెలుసుకున్నాము. సో ఫస్ట్ ఐటమ్ చేద్దామండి ఇంకా. సో చిరు, ఏం చిరు, ఏం ఇది డిఫరెంట్ గా ఉంది, జార్జెటా
జార్జెట్ అక్క, జార్జెట్ బాందని ప్రింట్ వస్తుంది మనకు.
బాగుంది. ఓకే, మళ్ళీ కలంకారీ ఎందుకు యాడ్ చేసినావు?
కలంకారీ బార్డర్, మనకి కలంకారీ ఆర్డర్ అక్క.
బాగుంది ప్రింట్, కలంకారీ పైన బార్డర్, అలాగే పళ్ళు అన్నమాట.
ప్రింట్, కలంకారీ బోర్డర్.
సో డిఫరెంట్ అన్నమాట, ఇది డిఫరెంట్ గా ఉంది.
ఎంత డిఫరెంట్గా ఉంది చూడు అసలు.
అండ్ కలర్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంది అనమాట.
కొత్త కలర్ అక్క ఇది.
సో ఈ కాంబినేషన్ శారీ అంతా కూడా ఇలా వస్తది. సో బ్లౌజ్ వచ్చేటప్పటికి ఒక్కసారి మీకు చూపిస్తానండి. బ్లౌజ్ మనకు సో బ్లూ పళ్ళు వచ్చింది కాబట్టి ఇంకా బ్లూలో వచ్చేస్తుంది ఇలా అన్నమాట.
బ్లౌజ్ కూడా బ్లూనే వచ్చేస్తుంది.
సెల్ఫ్ వచ్చింది, ప్లెయిన్ అయితే రాలేదు, సెల్ఫ్ వీవింగ్ అయితే వచ్చేస్తుంది, సెల్ఫ్ డిజైన్ అయితే వచ్చేస్తుంది దీంట్లో అయితే. అండ్ ఈ ప్రైస్ వచ్చేటప్పటికి ప్రైస్ ఎంత పడుతుంది వచ్చారు మనకి? ఇది
399.
399.
ఒకసారి చూడండి, ప్రతి దానిపైన కూడా 10% డిస్కౌంట్ అయితే ఉంటుంది. ఓన్లీ 399 రూపీస్కి అయితే ఈ శారీ వస్తుంది. దీంట్లో కూడా మీకు కలర్స్ అయితే అవైలబిలిటీ ఉన్నాయి. ఒకసారి మాల్కి వచ్చి చూడండి. ఈ శారీని మీరు వచ్చేలోపు ఈ శారీ అయిపోయింది అనుకోండి, ఏం చేయలేరండి పాపం, ఉన్న శారీ చూపిస్తారు, ప్లీజ్ అడ్జస్ట్ చేసుకోండి. సో దీంట్లో ఉండే కలర్స్ అయితే ఇవన్నీ అయితే ఉన్నాయండి. సో ఇది ఒక కలర్ అన్నమాట. సో ఇందాక
ఇంకా కలర్స్ ఉన్నాయి కదా దీంట్లో, అంటే ప్రతి ఒక్కటి అయితే అన్ని చూపించలేము కదా అనేసి ఒక్కొక్క డిజైన్కి మోడల్కి ఒక్కొక్కటి చూపిస్తున్నాను నేను.
ఓకే, సో ఓకే, నెక్స్ట్ ఐటమ్ చూస్తామండి అయితే ఇంకా.
Full georgette.
So pure georgette లో స్మూత్ గా ఉందన్నమాట ఇది. సో జార్జెట్ ఇష్టం లేని వాళ్ళైతే ఎవరు ఉండరు. ఎవరు చూసినా ఒక 20 రూపాయలు శారీ కట్టుకుని ఒక పెళ్లికి వెళ్ళాం అనుకోచ్చిరు, 20-30 వేలు చీర కట్టుకున్నా కూడా కొద్దిసేపు ఉంటాం, అబ్బా కష్టపడి కొద్దిసేపు ఉంటాం, పదవే పోయి మెత్తని చీర కట్టుకోవద్దాం పోయి.
ఖచ్చితంగా అదైతే ఖచ్చితంగా అయితే 20,000 పెట్టినా 30,000 పెట్టినా
<laughs> సో అంత క్రేజ్ అనమాట. ఈ 30,000 రూపాయల చీర ఎక్కడ పోతుందో తెలియదు కానీ జార్జెట్ ఈ స్మూత్ క్లాత్ ఇచ్చే శారీ ఇచ్చే కంఫర్ట్ నిజంగా ఏది ఇవ్వదు అన్నట్లు ఇంకా. ఓకేనా. సో ఈ జార్జెట్ లో నెక్స్ట్ ఈ చూడండి డిజైన్ కానీ కలర్ కానీ డిఫరెంట్ గా అయితే ఉంది అన్నట్లు ఇంకా. సో ఇక్కడ చూసుకుంటే దీంట్లో ప్రైజెస్ అన్నమాట చూద్దాం ఒకసారి. ప్రైస్ కూడా మీకు చూపిస్తాను. 499 రూపీస్ లో అయితే ఉంది, 555 అనమాట. ఆఫ్టర్ డిస్కౌంట్ 499. దీంట్లో మీకు number of plenty of designs అలా కలర్స్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. నెక్స్ట్ ఇంకోటి చూపిస్తున్నా చీర చూడండి ఒకసారి. సో నెక్స్ట్ ఫ్లోరల్ లో అండి, జార్జెట్ లోనే ఫ్లోరల్ ప్రింట్ ఇది. సో దీనికి యాక్చువల్గా ఏంటంటే ఆపోజిట్ లో బ్లౌజ్ రావడం వల్ల మనం కొంచెం డిఫరెంట్ గా స్టిచ్ చేయించుకున్నాం అనుకో బ్లౌజ్ చక్కగా మనకు డిఫరెంట్ లుక్ అయితే వస్తుంది, ట్రెండింగ్ లుక్ అయితే మనం సెట్ చేసుకోవచ్చు అన్నట్లు. ఇంకా అంటే సింపుల్ శారీ కానీ సింపుల్ డ్రెస్ లోనే మనకు లుక్ అనేది ఏ విధంగా డిఫరెంట్ గా మనం చేసుకోవాలనేది మాక్సిమం ట్రై చేయండి. సో మనకు 449 రూపీస్ లో జార్జెట్ ఫ్లోరల్ వచ్చేసి.
కాస్ట్ వచ్చేసరికి 449 వస్తుంది. 449 వచ్చేస్తుంది.
సో నెక్స్ట్ జార్జెట్ లోనే ఇంకొక ఐటమ్ అనమాట. సో ప్రతి దాంట్లోనూ డిజైన్ చేంజ్ అవుతుందండి. సో అలాగే ఫ్యాబ్రిక్ కూడా ఒక్కొక్క పెట్టే కొద్దీ ఉంటుంది అన్నట్లు. ఇంకా 399 రూపీస్ నుంచి కూడా మనకు ఉన్నాయి జార్జెట్ లో.
ఇది భలేగా ఉంది, డిజైన్ కూడా బాగుంది కదా ఇది.
అవును, డిజైన్ కూడా స్మూత్ గా ఉంది, డిజైన్ కూడా బాగా డిజిటల్ ప్రింట్ స్టైల్లో కనిపిస్తుంది అంతా కూడా.
మనకి బార్డర్ కూడా ఏం ఉండదు, వితౌట్ బార్డర్.
Without border 449 రూపీస్ అండి.
దానికి అదే సూపర్ ఉంటుంది ఇది.
సో నెక్స్ట్ అండి జార్జెట్ లోనే సో బ్లాక్ ఫ్లోరల్ ఇష్టపడే వాళ్ళు సో ఈ సారీ చూడగానే ఫిదా అయిపోతారు. దీనికి ఇంకా ఆపోజిట్ లో బ్లౌజ్ అలా వేసామనుకోండి పింక్ లో అలా డిఫరెంట్ గా కొంచెం కాలర్ నెక్ కానీ కొంచెం ట్రెండీ ఇప్పుడు బెల్ స్లీవ్స్ వస్తున్నాయి కదా, అలా స్టిచ్ చేయించుకుంటే మాత్రం ఎక్సలెంట్ గా అయితే ఉంటుంది. సో
అంటే వాళ్ళు ఆపోజిట్ వేయాల్సిన అవసరం లేదు కదా, యాక్చువల్గా దీనికి ఆపోజిటే వచ్చింది.
అవునా ఒకటి బట్ అంటే ఈ ఫ్లోరల్ కావాలనుకున్నప్పుడు మనం వేరే చేసుకోవచ్చు.
ఫ్లోరల్, ఇది ప్లెయిన్, ఇది ప్లెయిన్.
అవును, 499 రూపీస్ అండి
సో దాంతోపాటు బ్రాసో సరే ఇది బ్రాసో వస్తుంది.
బ్రాస్.
దీంట్లో కూడా మెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉంటాయి మనకి.
సో బ్రాసోలో కూడా మనం డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ ఇప్పటివరకు చూసాం కానీ బట్ ఇది కొద్దిగా డిఫరెంట్ గా ఉంది అన్నట్లు. అంటే ఇప్పుడు ప్రజెంట్ మార్కెట్ లో ఉన్న డిజైన్ అన్నట్లు ఇంకా. సో మీకు బార్డర్ కూడా చూడండి ఎంత డిఫరెంట్ గా అయితే ఉందో. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటది.
బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలాగ వచ్చేస్తుంది.
సో కొద్దిగా షైనీగా కొంచెం పార్టీ వేర్స్ కి అలాంటి వాటికి కూడా మనం ఇలాంటి ప్రిఫర్ చేయొచ్చు. అండ్ 699 అండి. ఈ శారీస్ మనం డైలీ వేర్ పర్పస్ లోనే కాదండి, ఎవరైనా మీరు పెట్టుబడి పెట్టాలనుకున్నా కూడా
350. మీరు పొరపాటు పడుతున్నా, 350ని.
1+1 offer. Oh my god, 350 rupees only and 1+1 ఆఫర్లో అయితే ఉన్న బ్రాసో సారీస్. సో గైస్, అండ్ ఇవి కాకుండా సో రెగ్యులర్ బేసిస్ లో జార్జెట్ చేశారు. ఇప్పుడు మనకు కాటన్ యాక్చువల్గా అనంతపూర్లో 365 డేస్ కానే కావాలి, ఎక్సెప్ట్ మనకు డిసెంబర్ కానీ జనవరి ఈ 2 మంత్స్ తప్పితే రిమైనింగ్ డేస్ అంతా మనకు ఎండాకాలం ఉన్నట్లే ఉంటుంది. బట్ అంతేకాకుండా అఫిషియల్ లుకింగ్ కి చాలా బాగుంటాయి కాటన్ వేర్ లో. కాటన్ లో కొత్తగా ఐటమ్ అయితే వచ్చేస్తుందండి. సో మీకు చూస్తుంటే ఈ ప్రైస్ వచ్చేటప్పటికి 429 రూపీస్ నుంచి ఉన్నాయి. మనం వీటిలో మనం గంజి పెట్టి యూస్ చేసుకుంటే మంచి స్టిఫ్ గా అయితే ఉంటుంది. డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ లో అయితే ఉన్నాయి, ఒక్కసారి చూడొచ్చు మీరు. ఇలా అయితే
మేడం అది కాదు మేడం, మీరు చూపించేటప్పుడు శారీ కన్నా ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చేసి బ్లౌజ్ కండి. ఫస్ట్ మీరు బ్లౌజ్ చూపించాలి కదండి.
చూపించండి. అందుకే చిరు నీలాంటి తమ్ముడు పక్కన ఉండాలా అని చెప్పేది.
ఇది అంటే ఎందుకంటే శారీ తర్వాత దానికి ఆపోజిట్ వచ్చేస్తుంది చూడండి.
ఇది బ్లౌజా?
బ్లౌజ్ అసలు ఆ డిజైన్ కావచ్చు, మరి వచ్చేసిన ఇది చూసారండి బ్లౌజ్ డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్ తో డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ అయితే ఉన్నాయండి.
చాలా బాగుంది బ్లౌజ్, కొండపల్లి డిజైన్ వచ్చింది దీనికైతే.
అది కాస్ట్ కూడా మనకైతే రీజనబుల్ కాస్ట్ వస్తుంది, 429 వస్తుంది ఈచ్ వన్ అనేది.
సో దీంట్లో ఇవన్నీ కూడా కలర్స్ అన్నమాట, డిజైన్స్ కానీ కలర్స్ కానీ ఇవన్నీ కూడా 429 రూపీస్ అనమాట. సో ఒక్కసారి చూడండి, కాటన్ లవర్స్ కి డైలీ వేర్ బేసెస్ లో వాడే వాళ్ళకి మాత్రం ఒక మంచి ఫెస్టివల్ లాగానే ఇది.
దీని కూడా బ్లౌజ్ అయితే
కొత్త ఐటమ్ ఆచరు ఇదంతా.
ఇది కొత్త ఐటమ్ అక్క, నిన్న వచ్చింది కానీ మనకి.
ఓకే, ఇంతకుముందు కాటన్ చాలా వరకు చేసాము, అలాగే ఇప్పుడు న్యూ వచ్చిన స్టాక్ అయితే మీతో నేను షేర్ చేసుకుంటున్నాను. ఇది చూడండి
ఇదైతే సూపర్ ఉంది అక్క, అసలు కాంబినేషన్ ఎంత డిఫరెంట్ గా ఉంది చూడు.
బాబా,
బ్లౌజ్ నీకు దొరకలేదు,
చూడండి ఎంత బాగుంది. సో ఇది కూడా సేమ్ రేంజ్, ఇది కూడా 599 రూపీస్.
అది కొంచెం కాస్ట్ మారుతుంది అక్క, 599 వచ్చేస్తుంది అక్క.
ఓకే,
మనకి బార్డర్ మారుతుంది, డిజైన్ మారుతుంది బాతిక్ లో కూడా. ఇది కూడాను ఇది బ్లౌజ్ చూసారండి, ఇది బ్లౌజ్ అండి.
సో 599 రూపీస్లో అనమాట. సో ఇంకా శారీ ఇది చూడగానే మీకు అర్థమైపోతుంది, శారీ బాడీ పార్ట్ ఇలా వస్తుంది, బ్లౌజ్ వస్తుంది, అండ్ రన్నింగ్ లోనే మనకు పళ్ళు వచ్చేస్తుంది అండి ఇది. సో నెక్స్ట్ కాటన్ లో
దీని బ్లౌజ్ అయితే అసలు ఒక రేంజ్ లో ఉంది. 4, అది కూడా 599, 599.
599.
బ్లౌజ్ అయితే ఒక రేంజ్ లో ఉంది అక్క దీనికైతే. ఇది ఎంత డిఫరెంట్ గా ఉంది.
అవును, చాలా బాగున్నాయి చిరు. అంటే ఈ శారీస్ కి ఖచ్చితంగా మనం గంజి పెట్టాలా చిరు? ఎట్లా ఇవి
దీన్ని ఖచ్చితంగా ప్యూర్ కాటన్ కంటే ఖచ్చితంగా పెట్టుకోవాల్సింది నాకు. అంటే ఏంటంటే ఇది స్టిఫ్ గా ఉండాలి మనకి, ఇలాగే ఉండాలి అన్నట్టుగా అయితే మెత్తగా ఉండాలంటే నార్మల్గా ఐరన్ చేయించుకుంటే సరిపోతుంది.
మెత్తగా ఉండాలంటే నార్మల్గా వదిలేయచ్చు.
ఇది దీని బ్లౌజ్ వచ్చేసి ఇలాగ వచ్చేస్తుంది
అండ్ ఇవే కాకుండా ఇంకా వీటిలో కాటన్ లో కూడా స్మూత్ ఫ్యాబ్రిక్ లో వచ్చింది అనమాట. ఇది వచ్చేటప్పటికి చూస్తే మనకు 699 అండి.
699
ఇంకా కొద్దిగా ప్రీమియం ఐటమ్ అనమాట ఇది. సో ఇది యాక్చువల్లీ గంజి బట్ట అయిపోయినా నడుస్తుంది ఈ సారీ అయితే, స్మూత్ గా చాలా మల్ కాటన్ స్టైల్లో అయితే ఉంది ఇది.
నడుస్తుంది. ఓకే,
వావ్, స్మూత్ భలే ఉంది చిరు ఇది.
ఇది తీసేసుకో బాగుంది.
కలర్ బాగుంది, డిజైన్ కూడా బాగుంది, స్మూత్ గా అయితే ఉంది. బాడీకి అలా ఫిక్స్ అయిపోతుంది.
ఇంకా దాంతోపాటు ఇంకా వచ్చేసి ఇది కూడా కాటన్ అయితే మనకి బాతిక్ ప్రింట్ వస్తుంది.
ఇదా?
ఇంతకు ముందు చూపించింది వేరే డిజైన్స్ బాతిక్ లోన, ఇది కొంచెం క్వాలిటీ వస్తుంది.
759.
759 వస్తుంది. ఇక్కడ చూడండి, సారీ చూసేసరికి మనకి సారీ వచ్చేసి ఇలాగ వచ్చేస్తుంది. ఇంకా మన బ్లౌజ్ వచ్చేసరికి ఇలాగ వచ్చేస్తుంది. ఇంకా దీంతో పాటు చాలా మంది ప్లెయిన్ అడుగుతుంటారండి. ప్లెయిన్ అడిగే వాళ్ళ కోసం ఇదైతే స్పెషల్ గా అయితే తెప్పించాము. బార్డర్ కావచ్చు, బార్డర్ డిఫరెంట్ ఉంది అక్క, బార్డర్ డిఫరెంట్ వస్తుంది.
బార్డర్ డిఫరెంట్ ఉంది కదా ఇది. ఎన్ని కలర్స్ వచ్చాయి దీంట్లో?
దీంట్లో 6 కలర్స్ వస్తాయి అక్క.
చాలా బాగున్నాయి. ఆ బార్డర్ లో కూడా మీకు ఎన్ని డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి.
ప్రతి దాంట్లో కూడా మనకి కలర్ ఆప్షన్ కంపల్సరీగా ఉంటుంది అక్క. ఎందుకో బ్లౌజ్ రానంటుంది. బ్లౌజ్ ఇది.
ఓకే, సో కాటన్ లో కొన్ని శాంపుల్స్ అయితే చూపించాం. దీంట్లో మీకు డిఫరెంట్ కలెక్షన్స్ అయితే అవైలబిలిటీలో ఇంకా కూడా మీకు షాప్కి వచ్చేసరికి లేక మగవాకి వచ్చినట్లయితే ఇంకా కూడా మీరు వేరే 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 వెరైటీస్ కూడా చూడొచ్చు అన్నట్లు. ఇంకా ఓన్లీ 429 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి. అలాగే 599 రూపీస్ వరకు చూపించాము. ఇది చూడండి, సూపర్ నెట్ లో మనం లాస్ట్ టైం కూడా చేసాం. 1+1 ఆఫర్ లో కూడా ఈ ఐటమ్ ఉంది. అలా కాకుండా ఇంకొంచెం ప్రీమియం లో కావాలి మనకు అనుకుంటే ఎంఆర్పీలో దొరుకుతున్నాయి ప్రజెంట్. చూడండి, ఎంఆర్పీలో ఉన్న సూపర్ నెట్ శారీస్ అండి ఇవన్నీ కూడా. ఏమన్నా చిరు, ఈ ఫీల్ డిఫరెంట్ గా ఉంది ముట్టుకుంటుంటే.
బాగుంది అక్క అసలు.
కోట, ఇది కోట శారీ ఇది.
కోట.
ఇది వచ్చేసి కోటా శారీ అండి. 749 రూపీస్. కడితే మాత్రం ఒక వేరే లెవెల్లో ఉంటాయండి ఈ శారీస్ అన్ని కూడా.
ఈ డిజైన్స్ కూడా చాలా డిఫరెంట్ గా ఉన్నాయి కదా అక్క.
అవును అవును. ఇది వచ్చేసి సూపర్ నెట్ లోనే ఇది 1200 1100 అలా వస్తుంది. చాలా చాలా ప్రిటీగా ఉంది ఈ శారీ మాత్రం. ఎవరైనా వేసుకోండి, లుక్ మాత్రం అద్భుతంగా ఉంటుంది. సో ఇవి వచ్చేసి మనకు సూపర్ నెట్ లో డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్, అలాగే మీకు ఈ విధంగా patch work designs, thread work designs అయితే ఉన్నాయి. 849 రూపీస్ మనకి ఈ విధంగా చిన్న చిన్న బుటాస్ ఎంబ్రాయిడరీ అనమాట సూపర్ నెట్. వావ్, చూడండి ఎంత బాగున్నాయి. 849 రూపీస్ లో అనమాట. ఇది ఎంబ్రాయిడరీ ఇలా వస్తుంది. సో దీంట్లో మీకు ఈ విధంగా చూడండి, ఆపోజిట్ వచ్చేస్తుంది.
బ్లౌజ్ కూడా దీనికి ఆపోజిట్ వచ్చేస్తుంది, ఆపోజిట్ వచ్చేస్తుంది.
సో 699 రూపీస్ అనమాట. యాక్చువల్లీ సూపర్ నెట్ లో మనకు 1+1 ఆఫర్ లో కూడా ప్రజెంట్ స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉందండి. ఒకసారి చూడండి. ఇవే కాదు, సో మనము 189 రూపీస్ నుంచి కూడా డెలివరీ తీసుకోవచ్చు. అలాగే మీకు 1+1 ఆఫర్లు చాలా చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ. లెనిన్ లో కూడా మీకు 300 రూపీస్ కి లెనిన్ శారీస్, 1+1 699 కి, 600 రూపీస్ కి
699కి 1+1 ఆఫర్ ఉన్నాయి. మళ్ళీ 799కి వచ్చేసి డోలా సిల్క్ లో ఉన్నాయి. మళ్ళీ 849కి వచ్చేసి మనకి ప్రింటెడ్ లెనిన్ ఉన్నాయి, ప్రింటెడ్ లెనిన్ ఉన్నాయి, లెనిన్ ఉన్నాయి.
లెనిన్ లో ఉన్నాయి చూడ.
మళ్ళీ ఇంకా
ఇవైతే లైక్ ఇప్పుడు చిరు చెప్పేవన్నీ కూడా 1+1 ఆఫర్, బట్ మనం చూస్తున్నది ఎంఆర్పి పైన 10% డిస్కౌంట్ ఉన్న ఐటమ్ వచ్చేసి.
అదే ఒకటి ఇంకా మనకి డైలీ వేర్ అయితే కనుక 299కి 2 శారీస్ అక్క. అసలు అనంతపురంలో అసలు హోల్సేల్ వాళ్ళు కూడా అసలు ఇయ్యరు ఆ రేటుకి.
299కి 2 శారీసా?
299కి 2 శారీస్, 350కి 2 శారీస్, 489కి 2 శారీస్.
ఓకే.
నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఆఫర్స్ అయితే బోలెడు కలెక్షన్స్ ఉన్నాయి.
అండ్ వన్ థింగ్ మనం చెప్పాల్సింది ఏంటంటే, సో ఎవ్రీ టైం కూడా మనము ఈ విధంగా మనకున్న 10-15 నిమిషాలు వీడియో డ్యూరేషన్ అయితే ఉంటుంది. ఆ టైంలో మేము అన్ని కూడా మీకు చూపించలేము. కొన్ని నాకు నచ్చినవి అండ్ అలాగే నాకు బాగా కళ్ళకి చూడంగానే అబ్బా భలే ఉంది ఈసారి ఖచ్చితంగా మీకు చూపించాలి అని అనుకున్నవి, అలాగే మీకు ఏ ఆఫర్స్ ఉన్నాయని చెప్పడానికి చూపించే శారీస్ తప్పితే ఇవన్నీ కూడా. సో మీరు రియల్ గా ఉన్న కలెక్షన్ కానీ, ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్ కానీ, డిజైన్స్ కానీ చూడాలన్నట్లయితే ఒకసారి వచ్చి విజిట్ అవ్వాల్సిందే. అండ్ ఇవే కాకుండా నెక్స్ట్ వీక్ లో మీకు మంచి మంచి ఆఫర్స్, ఇంకా కూడా సర్ప్రైజ్ సర్ప్రైజ్ ఆఫర్స్ అయితే మీ ముందుకు అయితే ఉంటుంది Maguva fashion Mall. ఆ అప్డేట్స్ అన్ని మిస్ అవ్వకుండా ఉన్నట్లయితే ఏం చేయాలో తెలుసు కదా, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసేయండి. అండ్ మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుసుకుంటాం. Thank you so much Chiru, bye bye.
Bye.